ఈ ఆస్తికి వారసుడివి కావాలి అంటే కావ్య బ్రతికుండకూడదు. నువ్వు చేయవలసిన పనేంటంటే రౌడీల్ని పురమాయించి కావ్యను చంపించేసే అని చెప్పనేసరికి మమ్మీ అసలే భర్త అని చెప్పాను కానీ అవన్నీ వద్దు రా వద్దు రాహుల్, నువ్వు ఈ ఇంటి యువరాజువి కావాలి అంటే ఖచ్చితంగా కావ్య ఉండకూడదు, చంపించేసే అనగానే సరే మమ్మీ అని వెంటనే రౌడీలకి ఫోన్ చేస్తాడు. కావ్య వెతుకుతాను అన్నదంటే ఇంట్లో ఎందుకు కూర్చుంటుంది? ఇంకా కావ్య కాస్త యాదగిరి పోనీ అనగానే ఇంకా కారులో బయటికి వెళ్తారు. వెతుకుతూ వెతుకుతూ మొత్తం తిరుగుతూ ఉంటుంది కావ్య. ఇంక ఈలోపు రాజ్ అయితే యామినిని కొంచెం దూరమే పెడతాడు. నా గతం ఏముందో నువ్వు చెప్పేది నాకు గతంలా అనిపించడం లేదు. నువ్వు ఇంట్లోనే నేను చిన్నప్పటి నుంచి ఏ పెరిగాను అంటున్నావు. నా మనసుకు అలా అనిపించడం లేదు. నేనెవరినో తాకాను, ఆ స్పర్శ నా మనసును తాకుతుంది. నిన్ను తాకిన ప్రతిసారి కూడా ఏదో కొత్త స్పర్శలాగే నాకు అనిపిస్తుంది అంటూ చెప్పిన మాటల్ని పదే పదే జ్ఞాపకం చేసుకుని చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది యామిని. ఏదో రకంగా రాజు మైండ్ని మార్చాలని బావా బయటికి వెళ్దామా అని చెప్పనేసరికి సరేనని రాజుని తీసుకుని బయటికి వెళ్తుంది యామిని. ఇంకా ఈలోపు కావ్యను కాస్త రౌడీలు కారులో వెళ్తున్న దానికి రౌడీలు అడ్డుగా ఒక రోడ్డు మీద రాళ్ళు పెట్టి యాదగిరి కారులోంచి దిగేటట్టుగా ప్లాన్ చేస్తారు. ఇంకా యాదగిరి కాస్త కిందకి దిగి రాళ్ళు పక్కకు లాగుతూ ఉండగా ఈలోపు రౌడీలు కాస్త వచ్చి యాదగిరిని పట్టుకుని కొట్టడంతో కావ్య గబగబా కిందకు దిగుతుంది. దిగేసరికి ఎవర్రా మీరు అని చెప్పాను కానీ ముందు దాన్ని చంపేయండిరా అని చెప్పనేసరికి వెనకాలే కావ్య ముందు పరుగులు పెడుతుంది, వెనకాల రౌడీలు పరుగులు పెడతారు. అదే దారిలో వీళ్ళు కూడా వస్తూ ఉంటారు. వస్తూ ఉండడం దూరం నుంచే కావ్యను యామిని చూస్తుంది. అదేంటి కావ్యలా ఉంది, ఇప్పుడు గనక రాజు కావ్యను చూశాడంటే ఖచ్చితంగా కాపాడతాడని. ఇంకా రాజు రోడ్డు వంక చూడకుండా అది కాదు ఇది కాదు అంటూ ఏదేదో చెప్తూ ఉంటుంది. రాజు నిజంగానే రౌడీలు పరుగులు పెడుతున్న అద్దాలు వేసి ఉండడంతో చూసుకోడు, సౌండ్స్ కూడా వినిపించవు. వినిపించకపోవడంతో వెళ్ళిపోయారు కదా అమ్మయ్యా అనుకుంటూ ఉండగానే ఇంకా రాజు రోడ్డు వైపు చూసేసరికి సైడ్ మిర్రర్లోంచి కావ్యను తరమడం, కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. సడన్గా బ్రేక్ వేసి ఇంకా యామిని పిలుస్తున్నా పలకకుండా రాజు రౌడీల వెంట పడతాడు. ఏమండి ఏమండి ఎవర్రా మీరు ఎవర్రా మీరు అనుకుంటూ పరుగులు పెడుతూ ఉండగా కావ్య రాజును చూసి ఆగిపోతుంది. ఆగిపోయేసరికి రౌడీలు కాస్త కావ్యను పట్టుకుని కత్తితో పొడుద్దామనుకునే లోపే రాజు కాస్త కత్తిని పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఇంకో చుట్టూ రౌడీలు ఉంటారు. రామ్ వచ్చేసే రామ్ వచ్చేసే రామ్ అంటూ ఉండగానే ఇదేంటి నా భర్త పేరు రాజ్ అయితే రామ్ అని పిలుస్తుంది అనుకుంటూ ఉండేసరికి ఇంకా రాజ్కి చేతి మీద టాటో ఉంటుంది. ఆ ఫైట్ చేసి హడావిడిలో రాజు కొంచెం తన టీషర్టు పైకి లాక్కునేసరికి చేతి మీద ఉన్న టాటో చూస్తుంది. అంటే నా భర్త రాజుని రాముగా మార్చేసిందా, గతం మర్చిపోయాడని అలా చేసిందా, మరి ఎందుకు అంత క్లోజ్గా ఉంది అంటే నా భర్తను నా నుంచి దూరం చేయాలనుకుంటుందా అనుకుంటూనే కావ్య ఉండగానే కావ్యను రౌడీలు పట్టుకునేసరికి రాజ్ కాస్త కొట్టడం. ఈ హడావిడిలో ఒక రౌడీవాడు వచ్చి కావ్యను కొడదామనుకునేసరికి రాజు అడ్డుగా వెళ్ళిపోయేసరికి రాజు తలకు దెబ్బ తగులుతుంది. దెబ్బ తగలడంతోనే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. పడిపోయేసరికి అదే కర్రించుకుని ఇంకా కావ్య పిచ్చి కుక్కల్ని కొట్టినట్టుగా రాజు జోలికొస్తే ఊరుకుంటుందా, పిచ్చి కుక్కల్ని కొట్టినట్టుగా అందరినీ చితక్ కొట్టేసరికి అందరూ కూడా పారిపోతారు. ఈలోపు యామిని వచ్చి రామ్ రామ్ అంటూ పిలిచి గబగబా కారులో తీసుకువెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి కావ్య కూడా స్పృహ తప్పి పడిపోతుంది. కావ్యని పక్క రూమ్ పక్క రూమ్లో పెడతారు. ఇక్కడ ఇక్కడ రాజుని ఈ రూమ్లో పడుకోబెడతారు. తనకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది, ఇంకా రాజుకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. జరుగుతుండేసరికి రాజుకి స్పృహ వస్తుంది. చుట్టూ చూస్తాడు. ఎదురుగా యామిని, యామిని తల్లిదండ్రులు అందరూ కనిపిస్తారు. కనిపించేసరికి ఏం జరిగింది బావా, ఏం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అని చెప్పనేసరికి బావా ఏంటి అని చెప్పాను కానీ అదేంటి బావా, నేను యామినిని, నీ మరదల్ని, నువ్వేంటి నీకు తలకు దెబ్బ తగిలింది బావా, హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి నేను నీకు బావనేటి యామిని అని చెప్పనేసరికి అదేంటి రామ్ అని చెప్పాను కానీ నా పేరు రామ్ కాదు రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. నా భార్య కళ కళావతి ఏది, నా భార్య ఏది, నా భార్య అని చెప్పనేసరికి రాజ్కి గతం గుర్తొచ్చేసినట్టుంది అని చెప్పి రాజ్ నీ భార్య లేదు చనిపోయిందని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. నా నేను బ్రతికే ఉన్నానంటే నా భార్య కూడా బ్రతికే ఉండుంటుంది. రాజ్ నా భార్య ఎక్కడ, నా భార్య ఎక్కడ అనుకుంటూ చుట్టూ చూసేసరికి ఇంకా రాజ్ మాట్లాడిన మాటలు కాస్త కావ్యకు వినబడడంతో కావ్య స్పృహలోకి వచ్చి పరుగు పరుగున బయటకు వచ్చి చూసేసరికి రాజుగా మాటలు విని గదిలోకి వస్తుంది. కళావతి అంటూ ఇంకా రాజ్ అయితే కావ్యని హత్తుకుంటాడు. ఏంటండి మీరు నన్ను చూసి కూడా గుర్తుపట్టలేదు అనగానే నేను నేను చూసి గుర్తుపట్టకపోవడం ఏంటి కళావతి అని చెప్పాను కానీ నేను ఇంతకు ముందు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మీరు నన్ను గుర్తుపట్టలేదు అని చెప్పనేసరికి డాక్టర్ వస్తారు. ఏంటి రాజ్ నువ్వు గతం గుర్తు తెచ్చుకున్నావా, నీకు గతం గుర్తొచ్చేసింది అనగానే ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, నేను గతం మర్చిపోవడం ఏంటి అని చెప్పాను కానీ అవును మీరు గతం మర్చిపోయారు కదా, యామిని మీ మరదలు కదా, తనే మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళింది అని చెప్పనేసరికి ఇంకా రాజ్కి అసలు విషయం అర్థమవుతుంది, కావ్య కూడా అర్థమవుతుంది. అంటే అప్పుడు ఆయన గతాన్ని మర్చిపోయారు కాబట్టే ఆయన గతంలో నేను ఉన్నాను కానీ ప్రజెంట్లో లేను కదా, అందుకోసం ఆయన గుర్తుపట్టలేకపోయారు అని చెప్పనేసరికి ఈలోపు కావ్య అందరికీ ఫోన్ చేయడంతో అందరు కూడా పరుగు పరుగున వచ్చేస్తారు. వచ్చేసరికి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ పిలవడంతో మమ్మీ డాడీ నీకేం కాలేదు కదా రాజ్, నువ్వు నిజంగా బ్రతికే ఉన్నావు కదా రాజ్, ఇది కల కాదు కదా రాజ్, ఇది నిజమే కదా అని చెప్పాను. కానీ మీ అందరి ప్రేమ ప్రేమలు అభిమానాలు వదిలేసి నేనెక్కడికి వెళ్తాను మమ్మీ, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? నన్ను కళావతి కా కళావతి వల్లే నేను మళ్ళీ మీకు దగ్గరయ్యాను అని చెప్పి మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు రాజ్. అంటే కావ్య చెప్పిన మాటలు నిజమేనన్నమాట. కావ్య నువ్వు హాస్పిటల్కి తీసుకువెళ్ళడం అదంతా నిజమేనన్నమాట. మేమే కావ్య మాటలు మ భ్రమపడి కావ్య భ్రమలో ఉంది, పిచ్చిదయింది అనుకున్నాము అని చెప్పి మాట్లాడుతుండేసరికి నా కావ్య పిచ్చిదవ్వడం ఏంటమ్మా, నా కళావతి నా కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది. నాకు ఏదైనా ప్రమాదం వస్తే చూస్తూ ఊరుకుంటుందా? ఎప్పుడూ నా కళావతి నాకు తోడుగానే ఉంటుంది అని చెప్పి ఇంకా కావ్యను దగ్గరకు తీసుకుని, చూడు యామిని, నీకు అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను ఎప్పటికీ నా లైఫ్లోకి అడుగు పెట్టనివ్వను. నా భార్య నాకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నాకు ఈ జన్మలో భార్యగా అంటూ ఉంటే కళావతి మాత్రమే ఉంటుంది. మమ్మల్ని విడదీయాలని నువ్వు ఎంతలా ప్రయత్నించినా కానీ నేను కళావతి సొంతం. నా భార్య అంటే నాకు ప్రాణం. ఎప్పటికీ నీలాంటి శాడిస్ట్ దానికి దగ్గర కాను కానివ్వదు నా భార్య. అప్పు వీళ్ళని అరెస్ట్ చెయ్యి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు కాదు, యామినిని మాత్రం. యామిని పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది. నన్ను ఎన్ని రోజులు తన దగ్గరే పెట్టుకుని నా పేరును కూడా చేయించేసి మొత్తానికైతే నాకు గతం లేనట్టుగా క్రియేట్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో తనను వదిలిపెట్టద్దు పప్పు అని చెప్పాను. కానీ అది కాదు రాజ్, ఇదంతా నీ మీద ప్రేమతోనే చేశాను. అవును రాజ్, నీ మీద ప్రేమతోనే చేసిందాను. కానీ ఏంటి నా మీద ప్రేమతోనా? అంటే నా మీద ప్రేమతో నా కుటుంబం నుంచి దూరం చేసేస్తుందా? నా కుటుంబ సభ్యుల దృష్టిలో నన్ను చంపేస్తుందా? ప్రేమ కోసం ఎంతకైనా దిగజారిపోతుందా మీ కూతురు? ఎలాగైనా నా మీ కూతుర్ని పెంచే పద్ధతి, మళ్ళీ తనకు మీరు సపోర్టుగా కూడా ఉండడం అని చెప్పనేసరికి వదిలేయండి, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, పదండి మనం ఇంటికి వెళ్దామని అందరూ కూడా ఇంటికి వస్తారు. మొత్తానికైతే కావ్య సంకల్పం, కావ్య కోరికే నెరవేరింది. రాజు బ్రతికే ఉన్నాడన్న కావ్య నమ్మకమే గెలిచింది అంటూ అందరూ కూడా చాలా సంతోషంగా కావ్యరాజులతో చాలా హ్యాపీగా ఉంటారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.